భారత్ అన్ని రంగాల్లోనూ వేగంగా అభివృద్ధి చెందుతోందన్నారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. కొత్త పార్లమెంట్ను ఉద్దేశించి ఆమె ప్రసంగించారు. రాష్ట్రపతి ప్రసంగం వాస్తవాలకు దూరంగా ఉందని కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే విమర్శించారు. ఉభయ సభల్లో శుక్రవారం నీట్తో సహా నిరుద్యోగంపై చర్చించాలని విపక్షాలు వాయిదా తీర్మానం ఇవ్వాలని నిర్ణయించాయి.
భారతదేశం అన్ని రంగాల్లో వేగవంతంగా స్వావలంబన సాధిస్తుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారత్ త్వరలోనే ప్రపంచ మూడో ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుందని తెలిపారు. కొత్త ప్రభుత్వం కొలువుదీరిన పార్లమెంట్ ఉభయ సభలను ఉద్దేశించి ఆమె మాట్లాడారు. పెట్టుబడులు, ఉపాధి కల్పనకు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని వెల్లడించారు. మోదీ ప్రభుత్వానికి ప్రజలు మూడోసారి స్పష్టమైన, స్థిరమైన తీర్పు ఇచ్చారని రాష్ట్రపతి అన్నారు. రాష్ట్రపతి ప్రసంగంపై కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే పెదవి విరిచారు. అబద్దాలతో కూడిన ప్రసంగం ద్వారా చౌకబారు ప్రశంసలు పొందేందుకు ప్రయత్నం చేశారని విమర్శించారు. ఈ ఎన్నికల్లో ప్రజలు మోదీని తిరస్కరించారని అన్నారు. ప్రజల తీర్పును తిరస్కరించేలా రాష్ట్రపతి ప్రసంగం ఉందని అన్నారు. మార్పును అంగీకరించేందుకు ప్రధాని మోదీ సిద్ధంగా లేరని ఆరోపించారు. రాష్ట్రపతి ప్రసంగంపై రాజ్యసభలో తాను సవివరంగా మాట్లాడతానని ఖర్గే అన్నారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై శుక్రవారం రెండు సభల్లోనూ చర్చ ప్రారంభం కానుంది. అధికార బీజేపీ తరఫున లోక్సభలో అనురాగ్ ఠాకూర్, రాజ్యసభలో సుధాంశు త్రివేది ప్రారంభిస్తారు. దీనికి ప్రధాని మోదీ జూలై 2వ తేదీన లోక్సభలో, జూలై 3వ తేదీన రాజ్యసభలో సమాధానం చెప్పే అవకాశం ఉంది. నీట్ వ్యవహారంపై పార్లమెంట్ ఉభయ సభల్లో వాయిదా తీర్మానం ప్రవేశపెడతామని విపక్షాలు ప్రకటించాయి.